శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది. జ్యోతిష్యం లేదు అనేవాడు యోగి, జ్యోతిష్యం ఉంది అని నమ్మేవాడు భోగి. యోగి భోగి రెండు ఒక సమాంతరమైనటువంటి భావజాలం ఉన్న అర్థాలే. ఇందులో వ్యతిరేక అర్థమే లేదు. లేదు అన్నవాడికి ఒక నమస్కారం, ఉంది అన్నవాడికి పది నమస్కారాలు. జ్యోతిష్యం శాస్త్రం గురించి తెలియని వాడికి జ్యోతిష్యం ఉంది అని చెప్పడానికి మనం వంద రకాల ఉదాహరణలు చెప్పచ్చు. ఎందుకంటే ఎండిన కట్టెలను కాల్చడం చాలా ఈజీ. అంటే భోగులు వాళ్ళు ఉందని నమ్ముతున్నారు కాబట్టి ఇక మనం వాళ్ళు చెప్పక్కర్లేదు, వాళ్ళు మహాజ్ఞానులు. జ్యోతిష్యం లేదు అని వాళ్ళు చూసారా, వాళ్ళు పచ్చి కట్టె లాంటి వాళ్ళు. అది ఎండకు ఎండాలి, అంటే వానకు తడిసి చలికి బిగుసుకొని వేసంకాలంలో దాన్ని ఆరబెట్టి దాన్ని ముక్కలు చేసి చిన్న చిన్న తునకలుగా చేసి అవి ఎండబెట్టి ఆ తర్వాత వాటికి ఆజ్యం పోసి అంటిస్తే ఒక మహత్ జ్వాల వస్తుంది. కాబట్టి సంస్కృతి టీవీలో మనం జ్యోతిష్యంపై చేసే ప్రతి అంశం జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మే వాళ్ళ కోసం కాదు, జ్యోతిష్యం ఉందా, అది ఎలా ఉంటుంది అని తామరాకుకు నీటికి అంటని రీతిలో ఉన్న వారికి ఒక ఆయుధంగా అందించేటువంటి అంశాలే. గణిత శాస్త్రం నాకు రానంత మాత్రాన లెక్కలు లేవు అనకూడదు. భౌతిక శాస్త్రం అంటే నాకు పడదు కాబట్టి ఆ శాస్త్రం లేదు అని నేను అనకూడదు.
ఇంగ్లీష్ అన్నంత మాత్రాన ఆ భాషే నాకు చేదు అని అనకూడదు. కాబట్టి తినగ తినగ వేము తీయగనుండు అని చెప్పినట్లుగా ప్రతిరోజు ఒక్కొక్క ఎపిసోడ్ చూస్తున్నప్పుడు క్రమక్రమేణా అందులో కొత్త ఆలోచనల్ని రేకెత్తిస్తుంది. అదే jyothisham. ఇక ప్రధాన అంశానికి వస్తే మనకు యుగాలు నాలుగు: krutha yugam, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. నాలుగు యుగాలు. కృతయుగంలో హిరణ్యకశిప హిరణ్యాక్షులు ఇద్దరు రాక్షసుల కోసం భగవంతుడు పుట్టాడు. త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు వాళ్ళ కోసం రాముడు పుట్టాడు. ద్వాపర యుగంలో కంస శిశుపాలులు వాళ్ళ కోసం కృష్ణుడు పుట్టాడు. కలియుగం వీధికి ఒక శాడిస్టు, వీధికి ఒక రేపిస్టు, దుర్మార్గులు, దుష్టులు, దౌర్భాగ్యులు, వీధికొకళ్ళు ఇంటికొకళ్ళు ఉన్నారు. వీళ్ళందరి కోసం కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు తిరుమల కొండపై వేంచేసి చక్కగా కళ్ళు మూసుకొని జ్ఞాన సముపార్జన ఎవరికి ఉన్నది, ఎవడు ఉత్తముడు, ఎవడు తన దగ్గరికి వస్తున్నాడు, ఎవరు తన దగ్గర రావట్లేదు, అందుకల కారణాలేంటి అనే మొత్తము డేటా ఎంట్రీ చేసుకుంటూ తన టెక్నికల్ బ్రెయిన్తో అంతరిక్ష పరిశోధనా కేంద్రం కంటే ఒక దివ్య దృష్టితో మనలందరినీ సంరక్షించేటువంటి శ్రీనివాసుడు. సో నాలుగు యుగాల్లో ఆరుగురు రాక్షసులు. ఇప్పుడు కలియుగం అంతా మనం రాక్షసుల మధ్య బతుకుతున్నాం. నూటికి పది మంది దైవ స్వరూపులుంటే నలభై మంది మానవ స్వరూపులుంటే మిగిలిన వారందరూ కూడా అసురగణాలుగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఈ శోధంతా? ఎందుకంటే మాకు స్ట్రైట్గా పాయింట్ చెప్పండి అని అనుకోవచ్చు మీరు. అక్కడికే వస్తున్నాం. యుగ ఆరంభానికి ముందు ఒక్కొక్క యుగానికి నవగ్రహాలే రాజులై మంత్రులై రాజ్యపాలన చేసినటువంటి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఈ బుక్ మొత్తము కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగానికి సంబంధించినటువంటి పరిస్థితిలో ఆనాడు మంత్రులు, రాజులు, యక్షులు, కిన్నరులు, కింపురుషుడు, కృష్ణుడు ఏం చేశాడు, రాముడు ఏం చేశాడు, ప్రహ్లాదుడు ఏం చేశారు, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. అంత మాత్రాన ఈ పుస్తకం, ఈ గ్రంథం లేనట్టేనా? ఈ అక్షరాలు మొత్తం నిరుపయోగమేనా? మీ తాతలు ఉంటే కదా మీ తండ్రి వచ్చింది, మీ తండ్రి ఉంటే కదా మనం పుట్టింది, మనం ఉంటే కదా మనకు పిల్లలు పుట్టింది. కాబట్టి నీకు తెలియని శాస్త్రం గురించి తక్కువగా మాట్లాడద్దు. మాట్లాడకపోయినా ఆనందమే, కానీ తక్కువ చేసి మాట్లాడకూడదు. ఏం చేస్తాం అలా తక్కువ చేసి మాట్లాడటానికి? మా జ్యోతిష్యులు పట్టిన దౌర్భాగ్యం ఏంటంటే ఈ మధ్య మెగా జ్యోతిష్యులు, ఎవరికి వాళ్ళే మెగాస్టార్లు, ప్రకృతి స్టార్లు, ఫైర్ స్టార్లు తగలబడ్డారు మాకు. అందువల్ల పాపం వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు. నేను వాళ్ళ కోసం కూడా ఈ అంశాన్ని చెప్పాల్సి వస్తుంది. స్వామి కార్యం స్వకార్యం అయిపోయింది. ఏబోనండి, కృతయుగంకి వద్దాం. కృతయుగంలో సృష్టి ఆరంభానికి పూర్వం ధర్మపరాయణుడైన త్రిమూర్తి స్వరూపుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపమైనటువంటి రవి రాజుగాను, బృహస్పతి దేవతలకు గురువైనటువంటి బృహస్పతి మంత్రిగా నిర్మించబడ్డారు. వీరిద్దరి సహాయ సంపత్తిచే ఏ కొరత లేకుండా కృతయుగాన్ని మూడున్నర ninety nine point nine percent వీరిద్దరూ కూడా చక్కగా పరిపాలించారు. ధర్మం నాలుగు పాదాల పరిపాలించారు. వీరిద్దరి పరమ పవిత్రులుగా, మంచి మిత్రులుగా జ్యోతిష్య శాస్త్రం అభివర్ణించింది. ఎట్లాగా? నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కృతయుగంలో రవి గురువుల యొక్క పాలన ఆనాడు వీధిని గనక మన మున్సిపాలిటీ వాళ్ళ చేత చిమ్మిస్తూ ఉంటే, కడిగిస్తూ ఉంటే, మాటి మాటికి కూడా బంగారపు రజను చాటలకైతే పక్కన పోస్తుండేవాళ్ళు. బా రాయల కాలంలో మనం రత్నాలు రాసులు పోసాడు అన్నారు, బహుశా ఇది కూడా ఇదేనేమో. దానికి ఒక కథ చెప్పుకొస్తాను, కథ కాదు యథార్థమే చెప్పుకొస్తాను. కాబట్టి ఇక్కడ రవి గురువుల యొక్క పరిపాలనలో కృతయుగంలో ఆ వీధులు చిమ్మేటువంటి వాళ్ళు సఫాయిలు అంటారు. ఆ సఫాయిలు చిమ్ముతుంటే చాటలతో బంగారపు దుమ్మెత్తి పక్కన పోస్తుండేవాళ్ళు. బంగారానికి అధిపతి గురువు కాబట్టి ఎక్కడ చూసినా బంగారుమయంగానే ఉండేది. ఎలాంటి కుల వివక్షతలు, పాలనాపరమైన అవరోధాలు లేకుండా ఎంతో ప్రేమతో సన్నిహితంగా పాలన జరుగుతూ ఉండేది. క్షత్రియులు సద్బ్రాహ్మణులు ప్రబలి వారి పాలన చక్కగా నడిచింది. ఎవరేమనుకున్నా ఎన్ని చర్చలు జరిగినా వీడు రాక్షసుడురా, రాక్షసుడై పుట్టినందుకే అన్యాయపు మాటలు అనుకునేవారు తప్ప మరొక చర్చ జరిపేవారు కాదు. పై మాటలు శాపగ్రహ శక్తి గల బ్రాహ్మణులచే ఆ వాక్కు ఫలించింది. త్రేతాయుగమున రాక్షస వంశం అధికమై యజ్ఞయాగాదులకు సాగనివ్వకుండా వారిని బాధించి వచ్చేవారు. కృతయుగమున నాటి మాటలు త్రేతాయుగమున నడిచెనని దైవబలమును పొందిరేమో గాని కోపము ఆపుకోలేక పలికిన పలుకులు త్రేతాయుగములో క్రూర రాక్షస స్వభావులు కలహోత్సవములు అధికమవడానికి కారణమైంది అని రవి సూర్యుల యొక్క ప్రభావాన్ని జ్యోతిష్యంలో చెప్పడం జరిగింది. మన ప్రభుత్వాలు కూడా పరిపాలిస్తున్నాయి. మన ముఖ్యమంత్రులు కూడా ఆ ప్రమాణ స్వీకారం రోజు రాజ్యాంగంపై ప్రమాణం చేసి నాకు కానీ నా వారలకు కానీ నా వారసులకు కానీ తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి స్వార్థపరత్వం లేకుండా రహస్యాన్ని దాచి నేను పరిపాలన చేస్తానని ప్రమాణం చేశారంటే అవన్నీ అబద్ధాలని అర్థం. దానికి రాబోయే యుగాల గురించి చెప్పుకుందాం. సో కాబట్టి రవి సూర్యుల యొక్క పరిపాలనలో ఎలా ఉంది అంటే అంతా సుభిక్షం. ఎవడన్నా కాస్త ఉంటుంది, బుద్ధి తక్కువ ఉంటాడు కదా, నెల తక్కువ అసలు కొంతమంది ఉంటారు, జ్ఞానం తక్కువ గాడిదలు కొన్ని ఉంటాయి, అవి ఎప్పుడు కూస్తూనే ఉంటాయి. అలా ఒకవేళ ఆవేశంలో అన్న మాట కూడా మరలా మరలా రాబోయే రోజుల్లో చెడు ఫలితాలు ఇచ్చింది అనడానికి krutha yugam ఆధారమైతే, జ్యోతిష్య శాస్త్రంలో రవి గురువుల కలయిక న్యాయకత్వ నైపుణ్యాలను సులభతరం చేస్తుంది. అత్యంత సులభంగా అధికారం దక్కుతుంది. సమాజంలో గౌరవం మరియు ఖ్యాతిని పెంపొందిస్తుంది. ఆర్థిక స్థిరత్వంతో పాటు వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. భౌతిక కోరికలపై అనవసరమైన ప్రయత్నం చేస్తూ ఉంటారు. క్రమశిక్షణతో మరియు సవాలును ఎదుర్కోవడంలో నిర్భయంగా ఉంటారు. వివాహ జీవితం శుభప్రదంగా ఉంటుంది. ఆకస్మిక ఆర్థిక హెచ్చుతగ్గులు లేదా వారసత్వ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. క్రమశిక్షణ మరియు దీర్ఘకాలిక విజయం కోసం ప్రాకులాడతారు. అంతర్గత సంఘర్షణలు జరుగుతూ ఉంటాయి. పై అంశాలను బట్టి రవి గురువుల కలయిక జాతకులకు శుభసూచకమే. అంటే మీ జాతక చక్రంలో రవి గురువులు ఏ స్థానంలో ఉన్నా మీరు అద్భుతమైన ధర్మపరాయణులుగానే గుర్తించాలి అని చెబుతూ కృతయుగం నాటి రాజ్యపాలన మన వ్యక్తిగత జాతకంలోనికి తీసుకోవడం జరిగిందనే విషయాన్ని ప్రేక్షకులు గమనించుకోవాలి.